మెడికవర్ హాస్పిటల్లో వైద్యుని నిర్లక్ష్యం. ఒక స్టంట్ పేరుతో మూడు స్టంట్లు, డబ్బు కట్టించుకుని వ్యక్తి మృతి చెందినట్లు వెల్లడి. హాస్పిటల్ ఎదుట మృతుని బంధువులు ఆందోళన. నెల్లూరు జిల్లా టీపీ గూడూరు మండలం వరిగుండ గ్రామానికి చెందిన జాల వెంకటేశ్వర్లు అనే వ్యక్తి అనారోగ్యంతో నాలుగు రోజుల క్రితం మెడికవర్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. ఒక స్టంట్ పేరుతో మూడు స్టంట్లు వేసి నగదు చెల్లించిన తర్వాత వ్యక్తి మృతి చెందినట్లు వైద్యులు సూచించారని కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. మొదట వైద్యులు ఒక స్టంట్ వేయాలని సూచించారు. నగదు చెల్లించిన అనంతరం మరో పది నిమిషాలకి మరో స్టంట్ వేయాలన్నారు. మళ్లీ పది నిమిషాలకి మరో స్టంట్ వేయాలన్నారు. ఒక స్టంట్ పేరుతో మూడు స్టంట్లు వేశారు. మొత్తం నగదు చెల్లించాలన్నారు. చెల్లించిన తర్వాత వ్యక్తి మృతి చెందినట్టు తెలిపారు. వైద్యుల నిర్లక్ష్యం వలనే వ్యక్తి మృతి చెందాడని కుటుంబ సభ్యులు హాస్పిటల్ ఎదురుగా ఆందోళనకు దిగారు. కట్టిన నగదుకు బిల్లులు కూడా ఇవ్వకుండా నగదు కట్టించుకున్నట్లు బాధితులు తెలిపారు. సంబంధిత డాక్టర్పై చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయవలసిందిగా వారు కోరారు.
ఎమర్జెన్సీ అని చెప్పి ఒక హాఫ్ అన్ అవర్ దాకా మమ్మల్ని లోపలికి రానిలేదు. మళ్ళీ లోపలికి వచ్చాక అతనికి సిపిఆర్ చేసాము, లోపల బ్లడ్ లీక్ అయింది, నరం చిట్లిపోయింది, బీపీ అయితే నార్మల్ గా ఉంది, స్టేబుల్ చేసాము, వెంటిలేటర్ పైన ట్వంటీ ఫోర్ అవర్స్ గడిచి చెప్తాము అని చెప్పారు సార్.
పైన ఉన్నాం, పైకి పైకి వచ్చి పైకి వచ్చి ఎవరు ఆపినా ఆపాక పైకి వాళ్ళు గట్టిగా అరిచి వచ్చి.
అసలు ఏంటండి ఇది? స్టంట్ వేసిన.
నా పేరు జానా శివకుమారు, నాది రావురువారి కంట్రీగా కాక్పల్లి, అదే టీపీ గూడూరు మండలం వస్తుంది. మా నాన్నకి మొన్న రాత్రి రెండప్పుడు హార్ట్ పెయిన్ అయితే తీసుకొని వచ్చా. తీసుకొని వస్తే రాగానే ఒక రెండు రోజుల తర్వాత టెస్టులు అవి ఇవి చేసి ఆరోగ్యశ్రీ చే స్టెంట్ వేయాలి అన్నాడు. ఒక్క స్టెంట్ వేయాలన్నాడు. నేను సరే ఒక్క స్టెంటే కదా, దీనికి మంచి పేరు లేకపోయినా పర్లేదులే ఒకటేలే అనుకుని గమ్మగా ప్రొసీజర్ మధ్యలో వాడు రెండు వేయాలి ఇంకోటి కూడా వేయాలని చెప్పి మూడింటికి డబ్బులు కట్టించుకున్నాడు. కడతానే ఉన్నాను కడతానే ఉన్నాను. ఇక్కడ దాకా బాగుంది కదా, కట్టిన దానికి నా దగ్గర పేపర్ ఎవిడెన్స్ లేదు. ఎందుకంటే వాడు పేపర్ పేపర్ ద్వారా తీసుకోవట్లే వాడు. అది ఆ డాక్టరు డబ్బు నువ్వు వితౌట్ బిల్ అయితేనే వితౌట్ బిల్ అయితేనే కట్టమంటున్నాడు.
మీరు వెనకాల బాగా ముందు
అది
అది ఎట్లా బాస్? వితౌట్ బిల్ అంటే ఎట్లా? ఫోన్ పే కొట్టారా? మామూలు క్యాష్ గానే ఇచ్చారు.
ఫోన్పేగా చేతికి ఇచ్చా, క్యాష్గానే ఇచ్చా.
బై హ్యాండ్ బై హ్యాండ్ ఇచ్చారు.
ఆరోగ్యశ్రీ రాలేదా మీకు?
ఆరోగ్యశ్రీ అన్నారు.
ఆరోగ్యశ్రీ రాలేదా?
అసలు ఆరోగ్యశ్రీ అప్లై చేసిందే నాకు తెలీదు, నా తరఫు నుంచి ఒకటి చేసినట్టున్నాడు.
ఉమ్.
ఎందుకంటే జాయిన్ చేసిన తర్వాత ఒకటిన్నర రోజు నేను లేను. అది
ఇప్పుడు ఏం చెప్తున్నారు?
మాకే సంబంధం, ప్రొసీజర్ మధ్యలో జరిగింది ఇది, మాకేంటి సంబంధం అంటున్నారు.
రిస్క్ అని చెప్పి వాళ్ళు చెప్పలేదా మీకు?
హై రిస్క్ అని నాకు నా తల్లి సాక్షి చెప్పనే లేదు హై రిస్క్ అని.
కనీసం చేసేటప్పుడు చూపిస్తారు కదా ఒకసారి ఎన్ని స్టంట్ వేస్తాను.
చూపించారు, ఒక స్టెంట్ వేసారు, చూపించారు. రెండో స్టెంట్కి ఇదిగోన్నాయా ఇంకో బ్లాక్ అన్నాడు. సార్ కానీ డబ్బులు కట్టే, ఇంకో ఇంకోటి కూడా ఇంకో స్టెంట్ అన్నాడు. సార్ దానికి డబ్బులు కట్టే. మూడో దానికి డబ్బులు కట్టేటప్పుడు నాకే నా నాకేం సంబంధం లేదు, ఇదైపోయింది అని చెప్పాడు.
యాంజియోగ్రామ్ చేసినప్పుడు ఇన్ని బ్లాక్స్ ఉన్నాయని చెప్పలేదా మీకు?
చెప్పలేదు వాడు, ఒకే బ్లాక్ ఉందని చెప్పాడు.
చేసిన డాక్టర్
వాడే అమర్నాథ్, అమర్నాథ్ డాక్టర్, డాక్టర్ అమర్నాథ్.
అతను అతను మీతో మాట్లాడి మాట తీరట్టుంది.
వాడు వేస్ట్ అసలు, వాడు అసలు మాటల. సరే మా ఫ్రెండ్ గంగాధర్ అని చెప్పి, ఎల్లంటి గంగాధర్ ఫ్రెండ్ అని చెప్పి వచ్చాను. అది వాడు పర్సనల్గా కూడా డబ్బులు తీసుకోన్నాడు, నేను బాగా చేస్తాను అని చెప్పి యాభై వేలు తీసుకున్నాడు నా దగ్గర.
అంటే మీకు మీరు ఇప్పుడు స్టంట్ కానీ ఫీజు మీరు కట్టారు కదా ఆపరేషన్ కానీ, ఎటువంటి బిల్లులు కానీ రసీదులు ఇవ్వలేదా?
బిల్లులు లేవా? నాకు ఒక యాంజియోగ్రామ్కి ఒక్క పదిహేను వేలు బిల్లు, వంద రూపాయలు అడ్మిషన్ ఫీజు, అది తప్ప నేను కట్టిన ఓ లక్ష ఇరవై వేలకి బిల్లే లేదు.
ఎందుకు ఇవ్వలేదన్న? అడిగితే మీరు అడిగితే ఏం చెప్తున్నారు?
అడిగితే గవర్నమెంట్ ఇచ్చే స్టంట్కి గవర్నమెంట్ వాడు ఆరోగ్యశ్రీ పెట్టాడని నా తెలీదు, దైవ సాక్షి నాకు అస్సలు తెలియదు, వాడా
ఉమ్. మీకు ఇన్ఫార్మ్ చేయలేదా? మీకు ఇన్ఫార్మ్ చేయలేదా?
తెలియదు అంటున్నాడు మా బావ లేడు.
తెలియదని చెప్తున్నాను. నేను చదువుకున్నాను, నాకు తెలుసు ఆరోగ్యశ్రీ. వాడు ఆరోగ్యశ్రీ పెట్టాడని నాకు అసలు తెలియదు. వాడు వెనక అప్లై చేసుకున్నాడు, వాడు ఏదో ఓ సరే వాడు పాడోడు తింటే తిన్నాడు, నా డబ్బులు నేను ఇచ్చేద్దాం, నాకు ట్రీట్మెంట్ అయితే చాలు అనుకున్నా, అట్టే డబ్బులు కట్టుకుంటా వచ్చా. అది సార్ గవర్నమెంట్ ఇచ్చే స్టంట్లు బాగుండవు, మా దగ్గర మంచి కంపెనీ స్టంట్ ఉన్నాయి, నలభై ఐదు వేలు కట్టు ఒక్కొక్క దానికి అంటున్నాడు.
ఆ స్టంట్ స్టంట్ గవర్నమెంట్ స్టంట్ ఇది.
కట్టే నేను, అది జరిగింది.
మూడు సెంట్లకి మూడు నలభై.